రైతు సోదరులకు Kommuri organic farms YouTube channel తరఫున శుభాభివందనములు. రైతు సోదరులారా, ఒక ఎకరం విస్తీర్ణంలో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన నట్స్ను సాగు చేయండి. సంవత్సరానికి కోటి రూపాయలకు పైగా సంపాదించండి. ఇవి ఆస్ట్రేలియా దేశానికి చెందిన నట్స్. ఇప్పుడు ఇండియాలో ట్రెండ్ సృష్టిస్తున్నాయి. లోనే అత్యంత ఖరీదైనవి. ఈ పంట సాగు చేస్తే అతి పేద రైతు కూడా అత్యంత ధనవంతుడవుతాడు. Australia, South America, Central America, Kenya, China మరియు జపాన్ దేశాలలో భారీగా ఈ పంటను పండిస్తున్నారు. ఇప్పుడిప్పుడే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పంటను సాగు చేస్తున్నారు. మీరు కూడా ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ నట్స్ను సాగు చేసి కోట్లాది రూపాయల ఆదాయాన్ని పొందవచ్చు. ఈ నట్స్ను అమెరికా, జపాన్, చైనా దేశాలు భారీ మొత్తంలో దిగుమతి చేసుకుంటున్నారు. మన దేశంలో వీటి ధర కిలో మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఉన్నది. ఒక చెట్టు నుండి సుమారుగా ఇరవై కిలోల నుండి రెండు వందల కిలోల వరకు దిగుబడి వస్తుంది. ఈ చెట్టు నాటిన మూడున్నర సంవత్సరాల నుండి కాపు కాస్తుంది. దీని జీవితకాలం వంద సంవత్సరాల పైగా ఉంటుంది. అయితే ఈ ఈ పంట ఏమిటి, దీన్ని ఎలా సాగు చేయాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి మొదలైన వివరాలు రేపటి వీడియోలో చూద్దాం. రేపటి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు చేరాలి అంటే మా కొమ్మూరి ఆర్గానిక్ ఫార్మ్స్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. ఈ లాభాలు రైతు సోదరులందరికీ చేరాలని మా ఛానల్ ఉద్దేశం. కనుక మీకు తెలిసిన రైతు సోదరులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. జై కిసాన్, జై భారత్.